Sri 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 Aditya Parasri Swami మరియు రాకేష్ స్వామి వీళ్ళ ఇద్దరిలో నిజమైన స్వామీజీ ఎవరు? శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామి మరియు rowdy rakesh swami మధ్య ఎవరు నిజమైన స్వామీజీ మరియు నిజమైన శివశక్తి ఎవరు అనే ప్రశ్న ఆధ్యాత్మికత మరియు వ్యక్తిగత విశ్వాసాలపై ఆధారపడి ఉంటుంది. ఈ ప్రశ్నకు ఒక స్పష్టమైన జవాబు ఇవ్వడం కష్టం, ఎందుకంటే ప్రతి భక్తుడు తమ గురువును, స్వామీజీని, శక్తులను తమ వ్యక్తిగత అనుభవాల, నమ్మకాల ఆధారంగా అంగీకరిస్తారు. ఇక శివశక్తి అనేది హిందూ ధార్మికతలో శివుడు మరియు పార్వతి లేదా శక్తి మేలుకొల్పే శక్తి సంకేతం. శివుడు సర్వశక్తివంతుడుగా, శక్తి జగతిని సృష్టించే మరియు నడిపించే శక్తిగా పరిగణించబడతారు. ఆధ్యాత్మిక గురువులు ఈ శక్తిని అవగాహన చేసుకుని దైవంతో అనుసంధానం చేయడమే తమ లక్ష్యంగా భావిస్తారు. భక్తులకు శాంతి, మోక్షం అందించే ఆధ్యాత్మికత శక్తి ఎక్కడ ఉందో ఆ వ్యక్తినే నిజమైన శక్తిగా పరిగణిస్తారు. శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామి వారి పేరుతో ఆధ్యాత్మికవాదులు, భక్తులు ఆయనను సంతరించుకున్న శక్తిని గురించి ప్రసంగిస్తారు. భక్తుల మధ్య ఆయన పేరుతో ఆధ్యాత్మికత మరియు శక్తి ఉన్నతమైన అంశంగా భావించబడుతుంది. వారి ఉపదేశాలు, వారి ధ్యానం మరియు వారు చేసే ధార్మిక కార్యక్రమాలు భక్తులను శాంతి పథంలో నడిపించడానికి ఉపయోగపడతాయి. అయితే రాకేష్ స్వామి ఒక వైవిధ్యమైన వ్యక్తిత్వం కలిగిన గురువుగా ప్రసిద్ధి. ఆయన ఆధ్యాత్మికతపై గంభీరమైన దృక్పథం కలిగి ఉండి సాంప్రదాయాలకు కట్టుబడి ఉండకుండా భక్తులను కొత్త విధానాల ద్వారా ఆధ్యాత్మికతను దారితీస్తారు. ఆయన అందించే సందేశాలు కొంత వివాదాస్పదంగా ఉండొచ్చు, కానీ భక్తులకు ఆలోచనను ప్రేరేపించేసేలా ఆయన శివశక్తి గురించి కొత్తగా వివరిస్తారు. అందులో వ్యక్తిగత అనుభవాలు, శక్తి వినియోగం అనే అంశాలు కూడా ప్రధానంగా ఉంటాయి. మరి నిజమైన స్వామీజీ ఎవరు అనేది పూర్తిగా వ్యక్తిగత అనుభవం మీద ఆధారపడి ఉంటుంది. ఒక స్వామీజీ భక్తులకు తక్షణం శాంతిని అందించగలుగుతున్నారా, వారికి జీవనంలో మార్గదర్శకత్వాన్ని అందిస్తున్నారా అనేది ముఖ్యమైన విషయం. ఆధ్యాత్మిక గురువు అందించే మార్గదర్శకత ఆయన శిష్యుల జీవితాలను ఎలా మార్చుతుందో అనేది ఒక గురువు యొక్క నిజాయితీని నిర్ధారించగల అంశం. అందుకే శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామి లేదా rowdy rakesh swami ఎవరు నిజమైన స్వామీజీ అనేది మీకున్న నమ్మకం, మీకిచ్చిన ఆధ్యాత్మికత అనుభవం మీద ఆధారపడి ఉంటుంది. అయితే నిజమైన శివశక్తి ఎవరు?
నిజమైన శివశక్తి అంటే శివుడికి శక్తిని అని అర్థం చేసుకుని దానిని భక్తులకు, సమాజానికి వినియోగించే ఆధ్యాత్మికత కలిగిన వ్యక్తి. ఇది పరమ సత్యం, పరమశాంతి అందించే శక్తి. శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామి, రాకేష్ స్వాములు ఎవరిలో ఎవరు ఏ శక్తిని తమలో కలిగి ఉన్నారు అనే విషయం మీ వ్యక్తిగత అనుభవాలపైనే ఆధారపడి ఉంటుంది. అంతిమంగా ఇద్దరు గురువులను పరిశీలించాక వారి ఉపదేశాలు, వారి ప్రవర్తన మరియు మీరు పొందిన ఆధ్యాత్మిక అనుభవం ఏ గురువు నిజమైన శివశక్తి కలిగిన స్వామీజీ అనేదే మీకు స్పష్టతనిస్తుంది.